నవంబర్ రాశి ఫలితాలని మనం ఇప్పుడు తెలుసుకోబోతున్నాం ఈ జాతకం అంటే కూడా అందరికీ ఒక క్యూరియాసిటీ ఈ నెల నాకు ఎలా ఉంటుంది వ్యాపారం ఎలా ఉంటుంది ఉద్యోగం ఎలా ఉంటుంది ఆరోగ్యం ఎలా ఉంటుంది నాకు చదువు ఎలా ఉంటుంది భార్యాభర్తల మధ్య సఖ్యత ఎలా ఉంటుంది ఇవన్నీ ఒక మిలినియం క్వశ్చన్స్ రకరకాలైన ఛానల్స్ రకరకాలైనటువంటి మాటలు అన్ని వింటూ ఉంటే దేనిని వినాలి ఏది చేయాలి అనేది ఒక క్వశ్చన్స్ లోని అందరూ చూస్తుంటారు గోచార గ్రహస్థితులు అన్నింటినీ దృష్టిలో పెట్టుకొని ప్రతి ఒక్క వ్యక్తి యొక్క స్త్రీ పురుషులు అందరినీ దృష్టిలో పెట్టుకొని చెప్పడం జరుగుతుంది ఈ యొక్క జాతకం అనేది ఈ గోచార గ్రహస్థితి ద్వారా మీ వ్యక్తిగత జీవితానికి ఒక ముప్పై నుంచి నలభై శాతం మాత్రమే వర్తిస్తుంది మీ యొక్క వ్యక్తిగత జాతకం తెలుసుకున్నప్పుడు మాత్రమే సంపూర్ణ ఫలితం అనేది వస్తుంది మళ్ళీ చెప్తున్నాను జాతకం అనేది పడుతున్న వర్షానికి ఒక గొడుగు మాత్రమే కానీ జాతకం జీవితం కాదు నేను ప్రతిసారి చెప్తూ ఉంటాను మీరు మిమ్మల్ని నమ్మండి మీ ఇష్ట దైవాన్ని ప్రార్థన చేయండి జాతకాన్ని ఒక అడిషనల్ గా నిత్య జీవితంలో ఒక గా పెట్టుకోండి కానీ జాతకమే జాతకమే జీవితం కాదు ముందుగా మనం గోచార గ్రహస్థితి ప్రకారంగా ఫస్ట్ మేష మేషరాశి వారు ఈ మేషరాశి నవంబర్ లో ఎలా ఉంటుంది అంటే గోచార గ్రహస్థితుల ప్రకారము సూర్యుడు ఎనిమిది తొమ్మిదవ ఇంట్లో చంద్రుడు ప్రతి రెండున్నర రోజులకి మారుస్తూ కుజుడు నాలుగవ ఇంట్లో బుధుడు ఎనిమిదవ ఇంట్లో బృహస్పతి రెండవ ఇంట్లో శుక్రుడు ఆరో ఇంట్లోను మరి ఏడవ ఇంట్లోను వస్తున్నారు శని పదకొండ ఇంట్లోను రాహు పన్నెండో ఇంట్లో కేతు ఆరో ఇంట్లో ఉండబోతున్నారు మరి ఈ నెల మనకు ఎలా ఉంటుంది ఫలితాలన్నీ కూడా చూస్తే గురు భగవాను యొక్క ఆశీర్వాదం సంపూర్ణంగా ఉంటుంది కానీ సూర్యుడు అంగారకుడు కాస్త ఒత్తిడిని తీసుకొస్తున్నారు కాస్త సవా సవాళ్ళు కూడా కొంచెం మధ్యస్థంగా ఉంటుందని కూడా చెప్పచ్చు ఉద్యోగస్తులో శనిగ్రహం లాభస్థానంలో ఉండడం వల్ల పదోన్నతి బదిలీలు అదనపు బాధ్యతలు పెరిగే అవకాశాలు బాగున్నాయి కొత్త మార్పులు లేదా విభాగపరమైనటువంటి మార్పులు కూడా వచ్చే అవకాశాలు ఉన్నాయి ఉన్నతాధికారుల దృష్టిలో మీకు పనితీరు మెరుగ్గా కనబడుతుంది ప్రభుత్వ ఉద్యోగులకి ప్రతిష్ట పెరుగుతుంది గొప్ప విషయాలు బయటపడకుండా జాగ్రత్త పడాలి అసాంఘికమైనటువంటి కార్యక్రమాల్లో పడకూడదు దానివల్ల ఉద్యోగం పోయే అవకాశాలు కూడా ఉన్నాయి ఇంకా వ్యాపార పరంగా తీసుకుంటే ప్లానింగ్స్ అద్భుతంగా ఉంటుంది వాణిజ్య చర్చలు ఒప్పందాలు విజయం అవుతాయి ఎక్స్పాన్షన్ ఆఫ్ యువర్ బిజినెస్ దిస్ ద రైట్ టైం అని చెప్పొచ్చు కొత్త మార్కెట్లు దొరుకుతాయి ద్రవ్య ప్రవాహం అనుకూలంగా ఉంటుంది ఇంపోర్ట్స్ ఎక్స్పోర్ట్స్ వ్యాపారాలు ఉన్న వారికి మంచి లాభాలు వచ్చే అవకాశాలు కనబడుతున్నాయి మేషరాశి వారికి భాగస్వామి వ్యాపారం పార్ట్నర్షిప్ కూడా అనుకూలం వస్తుందని కూడా చెప్పవచ్చు ప్రైవేట్ రంగంలో ఉన్న వాళ్ళకి ఎలా తీసుకుంటే శత్రుజయం ప్రతిభ ప్రదర్శన అవుతుంది మీ సుపీరియర్స్ మీ పనిని ప్రశంసించే అవకాశాలు ఉన్నాయి కొత్త ప్రాజెక్టులు కొత్త కాంట్రాక్ట్లు వచ్చే అవకాశాలు బాగున్నాయి సర్వీస్ సెక్టార్ లో ఉన్న మహిళలకు ప్రత్యేక గుర్తింపు వస్తుంది విదేశాల్లో ఉద్యోగం ఉండి పోయి ఉండి పోయి వచ్చి పోతున్నాయి చూసారా వాళ్ళందరికీ కూడా ఒక స్థిరమైనటువంటి ఉద్యోగాలు వచ్చే అవకాశాలు ఉన్నాయి ఇండస్ట్రీస్ వీళ్ళకి అందరికి కూడా ఎక్స్పాన్షన్ ఆఫ్ యువర్ ఇండస్ట్రీ లేదా ఇండస్ట్రియల్ టూర్ వెళ్ళడము మిషనరీస్ ఏమైనా ఏమన్నా రిపేర్లు ఏమైనా ఉంటే అవన్నీ చేయడము అవన్నీ కూడా పోటీ తత్వం పెరుగుతుంది ఫ్యాక్టరీ ప్రొడక్షన్స్ లేదా టెక్నికల్ రంగం ఉన్న వారికి ఆర్డర్లు మెరుగవుతాయని కూడా చెప్పొచ్చు యంత్రంలో చిన్న చిన్న లోటుపాట్లు తప్పదు విదేశీయ సంబంధాల ఎగుమతి దిగుమతుల్లో కూడా అకస్మాత్తుగా వచ్చే ఆహ్వానాలు ప్రాజెక్టులు రూపుదిద్దుకుంటారు విదేశీ విద్య రీసెర్చ్ ఫీల్డ్ ఉన్న వారికి అద్భుతమైనటువంటి ఫలితాలు ఉండొచ్చు అంటారు రాజకీయ నాయకులకి మేషరాశి వారికి మద్దతు బాగా పెరుగుతుంది ప్రజా మద్దతు గౌరవం పెరుగుతుంది ప్రతిష్ట పెరుగుతుంది మీ మాటకు బలం పెరుగుతుంది కొత్త కమిటీలు స్థానాలన్నీ ఏర్పరుస్తారు కొత్త పదవులు కూడా వచ్చే అవకాశాలు ఉన్నాయి ఇంకా విద్యార్థులకు ఎలా ఎలాగుంటుందంటే పోటీ పరీక్షలు విజయం సాధిస్తారు ధైర్యం పెరుగుతుంది జ్ఞాన విస్తృత పెరుగుతారు క్రీడాకారులకి మంచి ఫలితాలను పొందే అవకాశాలున్నాయి జాతీయ స్థాయి అంతర్జాతీయ స్థాయిలో పోటీలో విజయం సాధించే అవకాశాలు బాగున్నాయి మహిళలకి కుటుంబ సభ్యులకి మధ్యలో ఎలా ఉంటుందంటే గృహ వ్యవహారంలో చిన్న చిన్న విభేదాలు ఉండొచ్చు కొంచెం ఆభరణాలు వాహనాలు కొనేటప్పుడు దాని యొక్క అనిప్యూరిటీ చూసి కొనడం మంచిది రైతులకి ఇది ఒక మంచి కాలఘట్టం అని కూడా చెప్పొచ్చు మంచి ఫలితాలను కూడా పొందొచ్చు ఉత్పత్తులు పశు సంరక్షణ మీకు చాలా కలిసి వస్తుంది రియల్ ఎస్టేట్ వారికి మిశ్రమం నుంచి కొంచెం మెదుగుదలకు వస్తున్నారు షేర్ మార్కెట్ సాహసోపేతంగా పెట్టుబడి పెట్టచ్చు గృహాలు కొనుగోలు విక్రయం ఈ పెట్టుబడి కూడా బాగా ఆలోచించి పెట్టుబడి పెట్టండి ఆరోగ్యం కాస్త మానసిక అలసట జీర్ణ సమస్యలు ఇవన్నీ వచ్చే అవకాశాన్ని నిద్ర లేనితనం కూడా ఉన్నది ప్రతిరోజు సూర్య నమస్కారం చేస్తే చాలా మంచిది అని కూడా చెప్పచ్చు అదృష్టం కలిగించే రంగు ఎరుపు సంఖ్య తొమ్మిది తూర్పు దిక్కు చాలా కలిసి వస్తుంది మీకు ఈ మంగళవారం రోజున సుబ్రహ్మణ్య స్వామి వారికి పాలాభిషేకం చేయండి మంగళవారం నుండి సుబ్రహ్మణ్య స్వామికి ప్రదక్షిణ చేయడం మంచిది ఎరుపు పుష్పంతో దీపారాధన చేయడము ఎరుపు దీపంతో దీపారాధన చేసి ఎరుపు పుష్పంతో అర్చన చేయండి హనుమాన్ చాలీస పఠనం మీకు ధైర్యాన్ని కూడా పెరుగుతుంది పేదవారికి భోజనంలో పండ్లు అవన్నీ కూడా పెంచండి ఇంకను మీ వ్యక్తిగత జాతకం తెలుసుకోవడానికి మా యొక్క నంబర్ నైన్ ట్రిపుల్ జీరో ట్రిపుల్ సిక్స్ వన్ ఫోర్ నైన్ ట్రిపుల్ సెవెన్ వన్ ఫోర్ నైన్ కి వాట్సాప్ పెట్టండి మీ పేరు మీ డేట్ ఆఫ్ బర్త్ మీ టైమ్ ఆఫ్ బర్త్ ప్లేస్ ఆఫ్ బర్త్ అవన్నీ కూడా పెట్టండి ఈ నెల మీకు చంద్రాష్ట్రమం ఎప్పుడు ఉంది అని అంటే ఇరవయో తారీఖున పదకొండో నెల రెండు వేల ఇరవై ఐదు నాలుగు గంటల పద్నాలుగు నిమిషాలు ఉదయం నుండి ఇరవై రెండు పదకొండు రెండు వేల ఇరవై ఐదు నాలుగు గంటల నలభై ఐదు నిమిషాలు ఈ రెండున్నర రోజులు చంద్రాష్ట్రమం ఉంటుంది జాగ్రత్తగా ఉండండి వాహనం నడిపేటప్పుడు ఇతరులతో మాట్లాడేటప్పుడు సంతకం పెట్టేటప్పుడు జాగ్రత్తగా ఉండండి మీ యొక్క ఇష్టదైవం కులదేవాన్ని ప్రార్థన చేయండి విజయవస్తువు రెండు వేల ఇరవై ఐదు నవంబర్ నెల ధనుసు రాశి వారికి రాశి ఫలితాలంతా కూడా ఈ నెల ఎలా ఉంది అని చూసుకుంటే గోచార గ్రహస్థితి ప్రకారము సూర్య భగవానుడు పన్నెండవ రాశిలోను చంద్రుడు ప్రతి రెండున్నర రోజుకు మారుతూ కుజుడు ఎనిమిదవ ఇంట్లో బుధుడు పన్నెండవ ఇంట్లో బృహస్పతి ఆరో ఇంట్లో శుక్రుడు పదవ ఇంట్లో శని మూడవ ఇంట్లో రాహు నాలుగో ఇంట్లో కేతు పదవ ఇంట్లో ఉన్నారు దీని ప్రకారం గోచార గ్రహస్థితిని అన్నింటినీ దృష్టిలో పెట్టుకొని ధనుస రాశి వారికి ఆత్మవిశ్వాసం ధైర్యం జ్ఞానాభివృద్ధి అవన్నీ కూడా వచ్చే ఉన్నాయి కొత్త శక్తి నూతన ఆరంభ ప్రభావం ఉంటుంది మీకు వచ్చేసి అర్ధాష్టమ శని నడుస్తుంది కాబట్టి కొంచెం నాలుక మీద శని భగవాన్ కూర్చొని ఉంటాడు కాబట్టి జాగ్రత్తగా ఉండడం చాలా మంచిది అని కూడా చెప్పచ్చు ఉద్యోగంలో ఉన్నతాధికారుల నుంచి ప్రశంసలు వస్తాయి మీ నాయకత్వం బలపడుతుంది కొత్త బాధ్యతలు నూతన ప్రాజెక్టులు వస్తాయి పనితీరు ప్రమోషన్ లేదా బోనస్ అవకాశాలు వస్తాయి మాస ద్వితీయంలో కొంచెం స్ట్రెస్ అవుతారు కొంచెం మాట పట్టింపులు వచ్చే అవకాశాన్ని నోరు అదుపులో ఉంచుకుంటే చాలు వ్యాపార పరంగా గురు భగవానుడు మంచి అవకాశాలను ఇస్తున్నాడు కొత్త కాంట్రాక్ట్లు మిత్ర సహకారం లభిస్తుంది మీ కృషికి ప్రతిఫలం ఖాయం వ్యాపార విస్తరణ అనుకూలంగా ఉంటుందని కూడా చెప్పచ్చు ఉద్యోగం చేసే వాళ్ళకి మంచి ఆ ఫలితాలను పొందొచ్చు కఠిన నిర్ణయాలు తీసుకునే ధైర్యం వస్తుంది రాజకీయ నాయకులకి ప్రజా ప్రతినిధులకి ఇది ఒక మంచి కూడా చెప్పవచ్చు ప్రజా మద్దతు బాగా పెరుగుతుంది క్రమశిక్షణతో కూడిన విజయాన్ని సాధిస్తారు ప్రజా ప్రజల ప్రజలు నమ్మకం మంచి సమాజంలో పేరు పెరుగుతుంది విదేశీయ పోటీలు ప్రాజెక్టులు వీసా అవకాశాలు బాగా కనబడుతున్నాయి విదేశీ లాభాలు కొత్త కాంట్రాక్ట్ వచ్చే ఉన్నాయి ఐటీ రంగంలో ఉన్న వారికి కాస్త లీడర్షిప్ రోల్ కొత్త టెక్ ప్రాజెక్టులు ఇవన్నీ కొంచెము స్ట్రెస్ ని ఎక్కువ తీసుకొచ్చి పెడుతుంది మాస ద్వితీయంలో కాస్త జాగ్రత్తగా ఉంటే చాలా మంచిది కూడా చెప్పబడుతుంది విద్యార్థులు కాస్త శ్రమ అధికంగా ఉంటుందని కూడా చెప్పడం జరుగుతుంది కొంచెం కష్టపడి చదవవలసినటువంటి సమయం క్రీడాకారులకు క్రమశిక్షణతో విజయం సాధించే అవకాశాలు బాగా కనబడుతున్నాయి విదేశీయ విద్యా అవకాశాల కోసం ఎదురు చూస్తున్న వాళ్ళకి గట్టడికి ఇంకొక వన్ టూ మంత్స్ లో మీకు మంచి అవకాశాలు రాబోతున్నాయని కూడా చెప్పొచ్చు స్త్రీలకు కొత్త వస్త్రాలు ఆభరణాలు వాహన యోగం కూడా అవకాశాలు కనబడుతున్నాయి మానసిక కాస్త ప్రశాంతత తగ్గుతూ ఉంటుంది కాస్త జాగ్రత్త పడాలని కూడా చెప్పొచ్చు రైతులకి అద్భుతంగా ఉంటుందని కూడా చెప్పచ్చు పరిశ్రమల రంగంలో ఉన్న వారికి కొత్త ఆర్డర్లు ప్రభుత్వ సబ్సిడీలు వచ్చే అవకాశాలు రైతులకు బాగా ఉందని కూడా చెప్పచ్చు మార్కెట్ మిశ్రమంగా ఉంది రియల్ ఎస్టేట్ కూడా మిశ్రమంగానే ఉందని చెప్పచ్చు పెట్టుబడులు పెట్టేటప్పుడు చాలా జాగ్రత్తగా ఉండాలి అని కూడా చెప్పడం జరుగుతుంది ఆరోగ్యం కాస్త మిశ్రమం ఈ నెల కొంచెము మిశ్రమంగానే అన్ని కనబడుతున్నాయి కాబట్టి జాగ్రత్తగా ఉండడం మంచిది ఒక మంచి డాక్టర్ని సంప్రదించండి యోగా లాంటిది చెయ్యండి కాస్త మానసిక స్ట్రెస్ ని కాస్త తగ్గించుకోవడానికి ప్రయత్నం చేయండి గోధుమ రంగు మరియు పసుపు రంగు ఈ నెలంతా కూడా మీకు చాలా కలిసి వస్తుంది నంబర్ మూడు అనే ఒక సంఖ్య మీకు చాలా కలిసి వస్తుంది తూర్పు మరియు దక్షిణ దిక్కు ప్రయాణాలు మీకు చాలా అనుకూలంగా ఉంటుంది గురు భగవాన్ని ప్రార్థన చేయండి బృహస్పతికి పూజ చేయండి పసుపు వస్త్రాలతో దానం ఇవ్వండి పసుపులో దానం చేయండి ఓం గ్రీం గురవే నమ అనే మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు జపించండి పేద విద్యార్థులకు పుస్తకం దానం చేయండి మీ వయస్సు ఎంత ఉందో అన్ని దీపాలను మీ ఇష్ట దైవం కులదైవం లేదా శివాలయంలో వెళ్ళి నువ్వుల నూనెతో దీపం వెలిగించండి ఇంకనూ మీ యొక్క వ్యక్తిగత జాతకం తెలుసుకోవడానికి కోసం మీ పేరు మీ డేట్ ఆఫ్ బర్త్ టైమ్ ఆఫ్ బర్త్ ప్లేస్ ఆఫ్ బర్త్ నైన్ ట్రిపుల్ జీరో ట్రిపుల్ సెవెన్ వన్ ఫోర్ నైన్ అనే మా నంబర్కి వాట్సప్ చేయండి విజయ వస్తు